manmak भजन्यावे परतम ta दुख कर्मा होता सुधर वस्तु सुसि वातो अलि पुसागत प्रवरस्तु दोज आज

सण शागे स्वागा pakaiब आ कर सागया कर दो बढद यह सब्सक्राइब अजो घस ना रटल double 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 stewardship तophoneी अ हर भार जा सल्ड़ कर दो he तर दो सल्दनिंडर मतर्न బాబుకి పేరు పెడదామని వచ్చాము ఇక్కడే తిరుమలలో బాబుకి ఫస్ట్ టైం పేరు పెడదామని చెప్పి తీసుకొచ్చాము దర్శనం చాలా బాగా జరిగింది థ్యాంక్ యూ మూవీస్ కే ర్యాంప్ అవుతుంది చెన్నై లవ్ స్టోరీ అవుతుంది ఈ మంత్ సెకండ్ వీక్లో ఇంకొక సినిమా ఓపెనింగ్ ఉంది థ్యాంక్ యూ అన్న అండ్ పేరు పెట్టడం చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడి నుంచే అనౌన్స్ చేస్తున్నాం పేరు తిరుమల నుంచే పేరు హను అబ్బవరం పెట్టాను అంటే హనుమాన్ జయంతి రోజు పుట్టాడు స్వామి అంటే బాగా కొంచెం అందుకనే హను అని పెట్టాను మీ అందరి ఆశీర్వాదం ఉండాలి పేరు హను అబ్బవరం థ్యాంక్ యూ అండి